Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపచేత మరొకసారి మీతో కూడా కలిసి ఈ సమయాన్ని పంచుకోవడానికి ప్రభు కృపను అనుగ్రహించారు. ఈ దినము మనం ఇంకా సజీవులుగా ఉన్నామంటే, ఇంకా ఊపిరి కలిగి ఉనికి కలిగి జీవిస్తున్నామంటే అది దేవుని మహాకృప. ప్రతి ఒక్క ఊపిరి కూడా దేవుడు మనకు అనుగ్రహించిన బహుమానం. ప్రతి ఒక్క రోజు కూడా దేవుడు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదకరమైన ఆయుష్. దానిని వ్యర్థపరచుకోకుండా ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఎందుకు అనంటే దేవుడు త్వరగా రాబోతున్నాడని ఈ లోకంలో జరుగుతున్న మరి అనేకమైన సంగతులు చూసినట్లయితే తెలుస్తుంది. ఏదైతే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ప్రభువుని శిష్యులు అడిగినప్పుడు, అయ్యా నీ రాకడకును ఈ యుగ సమాప్తికి నీ సూచనలేవి అని అడిగారు. ఆ రోజున మరి ప్రభు ఎలా ఉంటారో అని, ప్రభు రాకడలో ఎలా ఉంటుందో ఈ లోకం అన్నది చాలా వివరంగా చెప్పారు. ఎవరును మిమ్మల్ని మోసపరచకుండా మిమ్మల్ని మీరు చూసుకోండి, జాగ్రత్త కాపాడుకోండి. నా పేరిట అనేకులు వస్తారు, వాళ్ళందరూ మిమ్మల్ని మోసపరుస్తారు, వారందరూ మరి మీలో చాలా మంది మోసపోతారు. కానీ మీరు మాత్రం వాక్యం చదివినప్పుడు, వాక్యం చదువుకుంటూ ఉన్నప్పుడు, వాక్యాన్ని నేర్చుకుంటూ ఉన్నప్పుడు, వాక్యపు సత్యాలు తెలుసుకుంటూ ఉన్నప్పుడు మోసపోకుండా ఉంటాడు. అందుకని ప్రభు అంటాడు, మీరు మోసపోకుండా జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ఏమన్నారు? ఇదిగో ఈ రాజ్యం మీద రాజ్యాలు లెగుస్తాయి, ఇగో తర్వాత భూకంపాలు వస్తాయి, కరువులు వస్తాయి, మరి యుద్ధాలు జరుగుతాయి, మరి ఇగో దేవుని యొక్క రాకడకు సూచనలు అనేకమైనవి ప్రభు అక్కడ చెప్పారు. ఒకసారి చూద్దామా? మత్తయి సువార్త 24వ అధ్యాయము 4వ వచనము నుండి ప్రభు ఇలా చెప్తున్నారు. యేసు వారితో ఇట్లా నన్ను, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తుని అని చెప్పి పలువురిని మోసపరచుదురు. అవును, ఇప్పుడు చాలా మంది యేసుక్రీస్తు పేరిట దేవుళ్ళుగా మరి చలామణి అయ్యే రోజులు. కొంతమంది మరి మేమే క్రీస్తులు అని చెప్తున్నారు. ఇదిగో ఒక ఆయన అయితే నన్ను సమాధి చేయండి, మరలా నేను తిరిగి లెగుస్తాను, మరి నేను ఆ పునరుద్ధారణ అవుతాను అని చెప్పాడు. మరి అది నమ్మి చాలా మంది ఆయన భక్తులు అయ్యారు, శిష్యులయ్యారు. ఆయన చెప్పినట్టుగానే ఒకరోజు చనిపోతే మరి చనిపోయినప్పుడు తీసుకెళ్లి సమాధి చేశారు. సమాధి చేసి 3 రోజులు రాత్రి పగలు భజనలు చేశారు యేసు ప్రభు అని. ఆయన అలాగా మరి ప్రచారం చేసుకున్నాడు, నేనే ఆయనను అని.
3 రోజులు భజన చేసి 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 ఆయనను ఆరాధించారు. మూడో రోజున లెగుస్తారని అందరూ సిద్ధపడ్డారు, సంతోషంగా ఉన్నారు. మూడో రోజు రాత్రి వరకు చూస్తూనే ఉన్నారు, ఇంకా లెగలేదు. యేసుక్రీస్తు ప్రభు అయితే మూడో రోజు తెల్లవారుజామునే లేచారు, ఆదివారం తెల్లవారే లేచారు. అయినా సరే ఈయన లేగలేదు. రాత్రి అయిపోయింది. ఇక నాలుగో రోజు వచ్చింది. సరేలే ఒకరోజు అటు ఇటు అవ్వకపోతుందా అనుకున్నారు. నాలుగో రోజు కూడా గడిచిపోయింది. బాడీని, చచ్చిపోయిన వాళ్ళని వీధి మధ్యలో, ఊరు మధ్యలో ఉంటే చుట్టుపక్కల ఎవరు ఊరుకోరు. వాళ్ళు పోలీస్ కంప్లైంట్ పెట్టారు. వాళ్ళు వచ్చారు, సంగతి తెలుసుకున్నారు. తీసుకెళ్ళడానికి కావాలంటే మార్చరీలో పెడదాం, లేచినప్పుడు ఆయన వస్తాడు, మీరు అక్కడ కూర్చోండి అన్నారు. మార్చరీలో పెట్టారు. అయినా సరే వారం రోజులు గడిచిపోయింది, ఆయన లెగలేదు. నా పేరిట చాలా మంది వచ్చి మిమ్మల్ని మోసం చేస్తారంటున్నారు ప్రభు. అలా తిరిగి సజీవుడిగా లెగ్గలిగిన శక్తి ఈ సృష్టిలో ఎవ్వరికీ లేదు, ఒక్క ప్రభుకి తప్ప. ఎందుకనంటే ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన జీవము కలిగిన సర్వోన్నతమైన దేవుని కుమారుడు. ఆ దేవుని కుమారుడు మరి నా పేరిట అనేకులు వస్తారు, నాలాగే రకరకాలుగా మిమ్మల్ని భ్రమపరుస్తారు, మోసపరుస్తారు. కానీ నేను నాలాంటి వాడిని కాదు, నాలాగా ఉండరు వాళ్ళు, నాలాగా చేయడానికి ప్రయత్నం చేస్తారు అని చెప్పారు ప్రభు. ఆ మాటను బట్టి అక్కడ ఆ శిష్యులు ఇంకా ఏంటి ప్రభా, ఇంకేం చేస్తారు అని అడిగితే, ఇగో నేనే ఆయనకు క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు, మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. ఈ రోజున మన చుట్టూ చూస్తున్నాం మనం, ఎక్కడ పడితే అక్కడ యుద్ధం జరుగుతుంది. మొదటిగా మన భారతదేశానికి పక్కనే ఉన్న దేశాలకు యుద్ధాలు జరుగుతున్నాయి. అక్కడ చూసినట్టయితే రష్యాకి ఆ పక్కనే ఉన్న చిన్న దేశం యుక్రెయిన్కి యుద్ధం జరుగుతుంది. అదిగో ఇస్రాయేల్ దేశానికి ఈరాన్ దేశానికి, ఇస్రాయేల్ దేశానికి గాజా దేశానికి, ఇస్రాయేల్ దేశానికి ఆ చుట్టుపక్కల ఉన్న కొన్ని దేశాలకు యుద్ధాలు జరుగుతున్నాయి. ఇదివరకు ఇంత అపరిమితంగా యుద్ధాలు జరగలేదు, జరిగాయి. కానీ అది చాలా వరకు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత శాంతి చేసింది లోకం అంతా. ఎక్కడైనా జరిగితే చిన్న చిదురు చెదురుమదురుగా జరిగింది. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రభు చెప్పినట్లుగానే జరుగుతుంది. భూకంపాలు వస్తున్నాయి. మరి దేవుని యొక్క వాక్యం చెప్తున్నట్టుగా మరి యుద్ధ సమాచారాలను మీరు వినబోదురు, మీరు కలవరపడొద్దు, ఇవి జరగవలసి ఉన్నది, కానీ అంతం వెంటనే రాదు. జనము మీదికి జనము, రాజ్యము మీదికి రాజ్యము లేస్తాయి. అక్కడ అక్కడ కరువులు, భూకంపములు కలుగుతాయి. ఇవన్నీ వేదనలకు ప్రారంభం.
ఇప్పుడు జరుగుతున్నాయి. ఇది వేదనలకు ప్రారంభం. ఇగో రకరకాలు ఇదివరకు చూసినట్లయితే సువార్త ప్రకటించినప్పుడు సువార్త వినడానికి ఎంతో మంది ఆసక్తి చూపించేవారు. సువార్త ప్రకటించినప్పుడు వారిని గౌరవించేవారు. సువార్త ప్రకటించే వారికి ఆ ఊర్లోని కొంతమంది అయితే మంచినీళ్ళు ఇచ్చేవారు, మజ్జిగ ఇచ్చేవారు, వారు చెప్పే మంచి మాటలు వినేవారు. కొందరు మారు మనసు పొందేవారు, కొంతమంది మారు మనసు పొందకపోయినా ఎవరిని దూషించేవారు కాదు, తృణీకరించేవారు కాదు. కానీ ఇదిగో ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, జనము మీదికి జనము, రాజ్యము మీదికి రాజ్యములు లెగుస్తూ ఉంటాయి. ఇగో అక్కడక్కడ కరువులు, భూకంపాలు వస్తాయి. భూకంపాలు ఎక్కడ పడితే ఇప్పుడు అక్కడ మరి విపరీతంగా వస్తున్నాయి మన చుట్టూ దేశాలలో, చివరికి మన భారతదేశంలో కూడా మరి భూకంపాలు వస్తున్నాయి. ఇవన్నీ వేదనలకు ప్రారంభం. అప్పుడు జనము మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామమున నిమిత్తము సకల జనుల చేత ద్వేషించబడుదురు. మన ఈ మధ్య మరి ప్రవీణ్ పగడాల గారు, నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని చంపెదరు. మరి ఆయన ఎవరు చంపారు? ఆయనే యాక్సిడెంట్లో వెళ్ళారు తెలియదు, కానీ ఒక అనుమానం అయితే కొంతమందిలో ఉంది, ఆయన ఎవరో చంపేశారని. అది ప్రభుత్వానికే తెలియాలి, దేవునికే తెలియాలి. అక్కడే ఇక్కడే కాదు, అనేక దేశాలలో దేవుని ప్రజలను చంపేస్తున్నారు. మన భారతదేశంలో కూడా మరి కొన్ని కొన్ని ప్రాంతాలలో దేవుడు పేరెత్తితేనే చంపేసే వాళ్ళు ఉన్నారు. అనగా ఇది వేదనలకు ప్రారంభం. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించుకుంటారు, ఒకరినొకరు ద్వేషించుకుంటారు. అనేకమైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరుస్తారు. ఇలాంటి అక్రమము విస్తరించుట వలన అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. ఈ రోజున ప్రేమ లేదు, కుటుంబాల్లో ప్రేమ లేదు, ప్రజల మధ్యలో ప్రేమ లేదు, దేశం దేశం మధ్యలో ప్రేమ లేదు, సహోదర భావము లేదు. మనమందరము భారతీయులము, మనమందరము సహోదరులము అని ఒకప్పుడు పాడిన పాట ఇప్పుడు వినబడట్లేదు. ద్వేషాలు వచ్చేసినాయి. ఈ మతోన్మాదులు వచ్చి ఒకరి పట్ల ఒకరికి ద్వేషాన్ని రగిలిస్తున్నారు. మరి సాతాను వాళ్ళని వాడుకుంటున్నాడు. వాళ్ళు తెలిసి చేస్తున్నారని నేను చెప్పట్లేదు, కానీ దయ్యము లేదా అపవాది లేదా సాతాను వాళ్ళని ఆ విధంగా నడిపిస్తున్నాడు. సహోదరుల మధ్య గొడవలు పెట్టేస్తున్నాడు. ఒక దేశస్తుల మధ్య, ఒక తల్లి బిడ్డలాగా ఉండే వాళ్ళ మధ్య వాడు ద్వేషాన్ని రగిలిస్తున్నాడు. అయితే ప్రభు ముందే చెప్పారు ఇలా జరుగుతుందని ముందే చెప్పారు. ఇదంతా దేనికయ్యానంటే నా రాకడకు సూచనలు అంటున్నారు. అనగా ప్రభు సమీపంగా ఉన్నారు, ప్రభు దగ్గరలోనే ఉన్నారు, ప్రభు యొక్క తండ్రి యొక్క ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన ఎప్పుడైతే వెళ్ళమంటారో అప్పుడు ప్రభు రాకడ వస్తుంది. అయితే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అక్రమము విస్తరించుట వలన అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించువాడెవడో వాడే రక్షించబడు. మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటించబడును, అటు తర్వాత అంతము వచ్చును. వింటున్నారా? వింటున్నారా? ఈ లోక సువార్త సకల జనులకు సాక్ష్యార్థంగా ప్రకటించబడాలి. అందుకని అనేక మంది దేవుని ప్రజలు, దేవుని సేవకులు, లేక నిజమైన దేవుని ప్రేమికులు సువార్త ప్రకటిస్తున్నారు. దూషించిన, ద్వేషించిన, హింసించిన, తిట్టిన, కొట్టిన భరిస్తూ ప్రేమతో వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్క దగ్గర అయితే ముఖం మీద మరి ఉమ్మి వేస్తున్నారు, కొడుతున్నారు. ఇగో రకరకాలుగా ఈ రోజున నేను చూశాను ఒక దగ్గర వీడియోల్లోని. మరి అవన్నీ నేను చెప్పలేను, కానీ మరి అంత హింస పెడుతున్నారు. అయినా సరే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థంగా ప్రకటిస్తున్నారు దేవుని ప్రజలు. ఎందుకో తెలుసా? ప్రభు రాకడ సమీపంగా ఉంది. ఈ సువార్త వినకుండా ఎవరైనా నశించిపోతారేమో, ఎవరైనా నరకానికి వెళ్ళిపోతారేమో, ఎవరైనా దేవుని కలిగి లేకుండా మరి ఈ యొక్క లోకాన్ని విడిచిపెడతారేమో అని ప్రేమించి ప్రేమించి అనేకులకు దేవుని ప్రేమ వార్తను, ప్రేముని సువార్తను ప్రకటిస్తున్నారు. ఒకవేళ ప్రియ సహోదరుడా, సహోదరి, మరి ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను నీతో ముఖాముఖిగా చెప్పాలనుకుంటున్న దేవుని మాట ఏంటంటే, నువ్వు రక్షణ పొందావా? ఇదిగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అంతము వరకు సహించువాడే రక్షణ పొందుతాడు. నువ్వు రక్షణ పొందావా? రక్షించబడ్డావా? నీ పాపాలు ఒప్పుకున్నావా? యేసు రక్తంలో నువ్వు కడగబడ్డావా? మారు మనసు పొందావా? దేవుని ఆత్మ చేత ముద్రించబడ్డావా? ఒకవేళ ప్రభు వచ్చేస్తే నువ్వు విడవబడతావు సుమా, ఎత్తబడవు. ఎత్తబడ్డవంటే దేవుని ప్రజలు మహిమ దేహాలు ధరించుకొని ఒకవేళ చనిపోతే సమాధుల్లో ఉన్నవారు ఆయన పిలుపుని విని వాళ్ళు సజీవులుగా లేచి, ఏదైతే ఆత్మలన్నీ ఇప్పుడు పరదేశంలో ఉన్నాయో ఆ ఆత్మలు చనిపోయిన వారి యొక్క శరీరాలలోకి, ఆ మట్టిలోకి, ఆ బుగ్గిలోకి, ఆ బూడిదలోకి వెళ్ళి మరలా వారిని బ్రతికించి తీసుకుని వస్తాయి. వాళ్ళందరూ కూడా యేసుతో కూడా ఏకముగా వెళ్ళిపోతారు మధ్యాకాశానికి. ఇగో విడవబడతారు చాలా మంది రక్షణ పొందని వారు. మహావేదన, శ్రమ, అది తట్టుకోలేవు, తాళలేవు. కనుక ఇగో సమయం ఉండగానే మారు మనసు పొందు, రక్షణ పొందు, దేవుని నమ్ముకో, ప్రభు యొక్క సన్నిధిలోని మరి సిద్ధపాటు కలిగి ఉండు. ఎప్పుడైతే నువ్వు అలా సిద్ధపడతావో దేవుడు అంటున్నాడు, అయ్యా నీ రాకడకు మరి యొక్క భూమి యొక్క యుగానికి అంతానికి సూచనలు ఏంటంటే ప్రభు ఈ మాటలు చెప్తున్నారు. ఇంకా చాలా మాటలు చెప్పారు, చాలా మాటలు చెప్పారు. అయితే జ్ఞాపకం పెట్టుకో, ఆయన ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నారు తెలుసా? నువ్వు నశించిపోకూడదు, నువ్వు నాశనానికి వెళ్ళకూడదు, నువ్వు ఆయనతో కూడా ఆ పరలోకంలో, ఆ నిత్య సంతోషంలో, ఆ ఆనందంలో యుగ యుగాలు ప్రభుతో కూడా ఉండాలని ఆయన కోరిక, ఆయన ప్రేమ, నీ పట్ల ఉన్న ప్రేమ. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆ లోకంలో నువ్వున్నావు, నేనున్నాను. ఆ మాటను విని ఎవరైతే మారు మనసు పొందుతారో వారందరూ ఆయనతో కూడా యుగ యుగాల సంతోషంలో ఉంటారు. ఒకవేళ అలా జరగకూడదు నీ జీవితంలో, ఒకవేళ నువ్వు వినలేదనుకో, అదే యుగ యుగాలు నిత్యాగ్నిలో, నరకాగ్నిలో ఎంతో వేదన పడాల్సి ఉంటుంది. కనుక ప్రియ సహోదరుడా, ఈ సువార్త ఎందుకో దేవుడు చెప్పిస్తున్నాడు, బ్రతిమలాడి నీకు చెప్తున్నాను, మారు మనసు పొందు, రక్షణ పొందు, పాపాలు ఒప్పుకో, విడిచిపెట్టబడు, పరిశుద్ధుడిగా మారు. దేవుని రాజ్యములో నీ కొరకు దేవుడు ప్రేమించి సిద్ధపరిచిన ఆ స్థలాన్ని, స్థానాన్ని స్వతంత్రించుకో. ప్రభు నిన్ను ఈ మాటల చేత దర్శించి దీవించునుగాక. Praise the Lord.